బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాల ద్వారా లక్ష యూనిట్ల రక్తదానాన్ని సేకరించి సమాజ శ్రేయస్సుకు ఉపయోగించడమే లక్ష్యంగా బ్లడ్ డొనేషన్ క్యాంపులను నిర్వహిస్తున్నట్లు రేఖా బ్రహ్మకుమారి వెల్లడించారు. ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఐదవ తేదీ వరకు రక్తదాన శిబిరాలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రేఖా బ్రహ్మకుమారి పాల్గొని మాట్లాడుతూ విశ్వ బంధుత్వ దినోత్సవ సందర్భంగా బ్రహ్మకుమారి సమాజ సేవా విభాగం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మెగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ క్యాంపులు ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు నిర్వహిస్తున్నామన్నారు. విజయవాడలో కూడా పలు చోట్ల రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు. లక్ష యూనిట్ల రక్తాన్ని సేకరించి సమాజ శ్రేయస్సుకు ఉపయోగించడమే ఈ క్యాంపుల లక్ష్యమన్నారు. రోటరీ ఐకాన్స్ భాగస్వామ్యంతో క్యాంపులు నిర్వహిస్తున్నామని రేఖా బ్రహ్మకుమారి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Rotary Club icon president Suresh Babu, treasurer Ramachandra Tulasi, Padmashri Kiran Kumar Pasupuleti, Gajendra తదితరులు పాల్గొన్నారు.
ప్రేరేపించి వాళ్ళకు కూడా వాళ్ళ ద్వారా కూడా రక్తాన్ని ఇప్పించి పుణ్యాన్ని పంచుకుంటూ మీరు ఆనందంగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటూ అందరినీ ఆరోగ్యంగా ఆనందంగా ఉంచుతారని, అలాగే ఈ కార్యక్రమంలో మనకి సహాయం చేసినటువంటి బ్లడ్ బ్యాంక్స్ విజయవాడ అందరికీ కూడా మేము బ్రహ్మకుమారి తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలందరికీ కూడా మేము కోరుకుంటున్నాం. ఇది బ్రహ్మకుమారి తరఫున మేము చెప్పేటువంటి సందేశం.
నా పేరు డాక్టర్ రామచంద్ర అండి. Rotary Club of Vijayawada Icons programs committee chair అండి. ప్రజాపిత బ్రహ్మకుమారి వారి చేత ఈ సంవత్సరం మెగా రక్తదాన శిబిరంలో రోటరీ ఐకాన్స్ భాగస్వామ్యంతో వివిధ రకాల సంస్థల్ని కలుపుకొని బ్లడ్ బ్యాంక్స్ అనమాట మెగా రక్తదాన శిబిరం ఆగస్టు ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నిర్వహించబోతున్నామండి. మీ అందరికీ మీ ప్రెస్ తరపున మీ సహకారం మాకు కావాలి. ప్రతి ఒక్క ప్రజలకి రక్తదానం జరుగుతుందని మీ ద్వారా తెలిస్తే చాలా మంది వచ్చి రక్తం ఇవ్వడానికి ఆసక్తి చూపుతారండి. మెయిన్ కమ్యూనికేషన్ లేనిదే ఎవరికి ఏం చేస్తున్నారో తెలియదండి. ఆ కమ్యూనికేషన్ అనేది మీ ద్వారా వెళ్తుంది. మీరు కూడా రక్తం ఇవ్వకపోయినా పర్వాలేదు, కమ్యూనికేషన్ ద్వారా మీరు కూడా మీరు ఒక సేవలో కలుపుకొని మమ్మల్ని ఆశిస్తారని కోరుతున్నాను. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు Rotarian B Suren Babu, President of Rotary Club of Vijayawada Icons. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు జరిగే రక్తదాన శిబిరంలో బ్రహ్మకుమారిస్తో కలిసి ఈ దేశవ్యాప్తంగా జరిగే ఈ రక్తదాన శిబిరంలో విజయవాడ ఏరియాకి Rotary Club of Vijayawada Icons తరఫున మేము కూడా భాగస్వాములయ్యి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాము. కాబట్టి ఐకాన్స్ తరఫున విజయవాడ నగర ప్రజలందరికీ కూడా విరి ఈ రక్తదాన శిబిరాల్లో పాల్గొని రక్తదానం చేసి ఎంతోమంది జీవితాల్ని, ఎంతోమంది ప్రాణాలని కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
యూనిట్ల రక్తాన్ని సేకరించి మనం అది భారతదేశం తరఫున అందరికీ ఉచితంగా మనం అన్ సేవలు అందించడానికి చేశాము. అలాగే గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ లో మనం దాన్ని పెట్టడానికి కూడా మనం ప్రయత్నం చేసినాము. అంటే మౌంట్ ఆబు రాజస్థాన్ మాది హెడ్ క్వార్టర్స్, దాని దానికి హెడ్ క్వార్టర్స్ తరఫున మనం ఇండియా నుంచి ఒక లక్ష యూనిట్లని సేకరించాలనేది ఒక ముఖ్య ఉద్దేశం అన్నమాట. అయితే విజయవాడలో కూడా మనం పలు చోట్ల ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకున్నాం. మనం ఐఎంఏ హాల్లో ఆగస్టు ఇరవై రెండో తారీఖున శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఒంటి గంట వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఇరవై మూడో తారీఖు మన పిఆర్ సిద్ధార్థ విఆర్ సిద్ధార్థ కానూరులో ఉంటుంది. అలాగే ఇరవై నాలుగు శాతవాహన కాలేజ్ లో కార్యక్రమం ఉంటుంది.